అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నా పేరు శివకోటి బుజ్జిబాబు అండి. మాది శానిటైజర్ చివాసలారం అండి. నేను లారీ డ్రైవర్ని అండి. డైలీ సున్నం పెట్టించి డైలీ వెళ్ళి పాటు వస్తుంటానండి. ఆ దారి బాగోలేదని ఇప్పటి నుంచి మేము వార్డు మెంబర్లకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకు కూడా చెప్పామండి. చెప్పని పట్టించుకోవట్లేదండి. ఒకవేళ మీరు నేను ఇక్కడ మళ్ళీ మా శానిటైజర్ రావాలంటే లాలాచెరువు నుంచి తిరుక్కుంటా, సుబ్బన్నవరం నుంచి కోరిమాడి మీద తిరుక్కుంటా రావాలండి. ఇది దగ్గర అని చెప్పి ఇలా వస్తున్నామండి. మేము ఇప్పటి నుంచో కంప్లైంట్ చెప్తున్నామండి, పట్టించుకోవట్లేదైనా. రాత్రి వస్తుండగా జరిగిందండి. ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు కూడా అలా జరిగిందండి. నేను మూడో నేను ఇక్కడ జరగడం. దీనివల్ల ఉపాధి కూడా పోయిందండి. నా పిల్లలు కూడా పెంచుకోవడం కష్టం. ఈ మీరు ఎమ్మెల్యే కానీ మంత్రి గారు కానీ మీరు చొరవ తీసుకొని మీరు నష్టపరిహారం ఇప్పించాలని నేను కోరుతామండి. కోరి వాళ్ళతోటి మాకు ప్రతి ఇక్కడ పనిచేసి ప్రతి వ్యక్తి కూడా అదే దారి, రావడం పోవడం అదే దారి. ఏంటి ఆ కోరిక అప్పటి మనం ఇప్పటి నుంచో చెప్తున్నామండి. అసలు చాలా నుంచి పట్టించుకోవట్లేదు. ఏంటండి అసలు ఆ ఎంపీ దగ్గరికి వెళ్తుంది, మా మంత్రి దగ్గరికి వెళ్ళినా సరే పట్టించుకోలేదు. అర్జెంట్గా దానికి రోడ్డు వేయాలండి. అది నేనే చచ్చి బతికానండి. అదే చచ్చిపోతే పరిస్థితి, నా పిల్లల పరిస్థితి ఏంటండి?
వీళ్ళు పక్కనే ఆనుకొని ఉన్నటువంటి ఈ రోడ్డుకి గతంలో ఏం చెప్పారంటే 100 అడుగుల రోడ్డు, మాస్టర్ ప్లాన్ రోడ్డు అని చెప్పారు. మా అన్నగారు బుచ్చయ్య చౌదరి గారు మరి ఇక్కడ 60 కోట్లు శాంక్షన్ చేశానని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున పేపర్లోనూ మీడియాలోనూ వచ్చాయండి. అన్నగారిని నేను అడుగుతున్నాను, ఈ 60 కోట్లు ఏమయ్యాయి, అసలు ఎక్కడున్నాయి, ఉన్నాయా లేదా, లేకపోతే ఈ రోడ్డు ఏం చేశారు? ఇదంతా కూడా 100 అడుగుల రోడ్డుని మరి క్వారీ ఓనర్స్ ఇలా తవ్వేస్తే ఎందుకు చూస్తూ ఊరుకున్నారు? మేము కోర్టులో కేసులు వేసినా ఏం వేసినా కానీ వ్యవహారం వేరేగా ఉంది. నేను చెప్తున్నా, ఎన్నాళ్ళ నుంచో పోరాటం చేసి చెప్తున్నా, ఈ పోరాటానికి మరి ఇప్పుడు కూడా కనీసం స్పందన లేకపోతే కుదిరే వ్యవహారం కాదు. క్వారీ ఓనర్స్ ముందుకు రాకపోతే మాత్రం నిజంగా ఇది అయిపోయిన తర్వాత నేను మీ క్వారీలోకి దిగుతానని చెప్పాను. ఖచ్చితంగా దిగుతాను, తొందరలో దిగుతాను. మీ అందరూ ఇల్లులు ముట్టడిస్తారు మా వాళ్ళంతా. ఆ ఆషామాషిగా ఏం ఊరుకునేది ఏం కాదు. ఇక్కడ రాత్రి ఏం పేరు, శివకోటి బుజ్జిబాబు అనే అబ్బాయి ఈ రోడ్డు అంటే వస్తుంటే కిందకి 70 అడుగుల లోతులో కింద పడిపోయారు. మొన్ననే ఒక అతను పడిపోయి చనిపోయారు. మరి ఈ విధంగా ఎంతమంది ప్రాణాలను బయలుకొంటుంటారు అనేది ఈ క్వారీ ఓనర్స్ చెప్పాలి. మరి మా అన్నగారు అయినటువంటి బుచ్చయ్య చౌదరి గారు ఈ 60 కోట్లు ఏమయ్యాయి, 60,000 కోట్లు ఏమయ్యాయి, మరి ఇక్కడ మాస్టర్ ప్లాన్ రోడ్డు 100 అడుగుల రోడ్డు అన్నారు, 100 అడుగుల రోడ్డు ఇదేనా? ఒకసారి మీరు మరి మీ నియోజకవర్గం పక్కన ఉంది కాబట్టి ఒకసారి మీరు కూడా చూస్తే మంచిది. ఎందుకంటే మా వార్డుకి మీ నియోజకవర్గానికి సరిహద్దులో ఉంది. అంచేత మరి ఆ నియోజకవర్గంలో డబ్బులు ఉన్నాయా లేవా అసలు ప్రజలకి పత్రికాముఖంగా చెప్పాలని చెప్పేసి ఆ అన్నగారు బుచ్చయ్య చౌదరి గారిని మరీ మరీ కోరుతున్నాను. ఆ డబ్బు ఏమైనా ఉంటే మరి ఇప్పటికైనా సరే రోడ్డు అయితే మంచిది, లేకపోతే ఆ డబ్బు ఏమైందో కొంచెం ప్రజలకు తెలియపరచాలని నేను కోరుతున్నాను.
గత ప్రభుత్వాన్ని అడుగుతున్నారు కానీ ఈ ప్రభుత్వాన్ని ఎందుకు అడగలేకపోతున్నారు?
ఏ ప్రభుత్వం అయినా అండి, గత ప్రభుత్వం అనండి, ఈ ప్రభుత్వం అనండి, ఏ ప్రభుత్వం అంటే అవనండి. ఇక్కడ మాస్టర్ ప్లాన్ రోడ్డు ఏ ప్రభుత్వంలో శాంక్షన్ చేశారో ఆ ప్రభుత్వాన్ని అడుగుతాం. ఈ ప్రభుత్వంలో శాంక్షన్ చేస్తే ఈ ప్రభుత్వాన్ని అడుగుతాం. మేము పెట్టుకున్నది జాతీయ జెండా అండి.
అంటే అప్పుడు దాకా జనాలు, అంటే ఆ ప్రభుత్వం కాబట్టి అప్పుడు దాకా జనాలు బాధపడవలసిందే. మీ ప్రభుత్వం వచ్చేదా?
బాధపడవలసింది కాదండి, ఇది క్వారీ ఓనర్స్ ఏదైతే ఉందో అది తవ్వేశారు. క్వారీ గోతులు అంటే రోడ్లు కూడా తవ్వేసి అమ్మేసుకున్నారండి క్వారీ రాయ. వాళ్ళ మీద ఫైట్ చేస్తున్నాను. 2011లో హైకోర్టులో అంటే నేను లోకాయుక్తలో వేసాను, 2012లో హైకోర్టులో వేసాను, 2017లో నేను పిల్లు వేసాను. ఇప్పుడు ఇంకా నడుస్తూ ఉంది. నేనేం ఆషమాషిగా ఊరుకోలేదని నిత్యం పోరాటం చేస్తున్నాను, ప్రజలతో పోరాటం చేస్తున్నాను, న్యాయ పోరాటం చేస్తున్నాను. క్వారీ దానికి సమాధానం ఉండలేదండి. హైకోర్టులో వేసాం. ఇప్పుడు ఎవరు చనిపోతే వాళ్ళకి 2 రోజులు ఆ కుటుంబం ఏడుతున్నారు, మళ్ళీ మామూలు అయిపోతుంది, అంతే తప్ప కానీ ఏమి ఉండలేదు. అంచేత ఇప్పుడు గత ప్రభుత్వాన్ని మేము విమర్శించడానికి కదా ఆయన ప్రకటన చేశారు. ఆ ప్రకటన డబ్బు ఏమైందని అడుగుతున్నాం. ఆయన పోయినసారి ఆ ప్రభుత్వంలో ఉన్నారు, 60 కోట్లు శాంక్షన్ చేసామన్నారు, అన్నీ అయినాయి. అందుచేత ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి, పక్క ఎమ్మెల్యే కాబట్టి, ఈ పక్క నేను కార్పొరేటర్ స్టాండింగ్ కమిటీ చైర్మన్ చేశాను. ఈ పక్క వార్డు మాది, ఆ పక్క వార్డు నియోజకవర్గం అయింది కాబట్టి నేను అడుగుతున్నాను, ఉన్నాయా లేదా చెప్పమన్నాను. కానీ ఆయన తినేసాడు అంటలేదు కదండి. నేను
మాస్టర్ ప్లాన్లో జీవో ఎప్పుడు, ఏ సంవత్సరంలో వచ్చింది?
మాస్టర్ ప్లాన్ ఉందని ఆయనే చెప్పారండి. మాస్టర్ ప్లాన్ ఉంది, 100 అడుగుల రోడ్డు అని ఎదరు కేటాయించారండి. మీరు వచ్చే దారిలో 100 అడుగులు ఉందా లేదండి? మీరు వచ్చేటప్పుడే 100 అడుగులు ఉంది, ఇక్కడేంటి 10 అడుగులు కూడా 5 అడుగులు కూడా లేదు. ఏమైంది ఇది? కాకిలి గద్దలు ఎత్తిపోయా? కోట్లాది రూపాయలు సంపాదించుకొని కోరి కొట్టేసేసి రోడ్డు కూడా కొట్టేసేసి దీని మీద ఏ రకమైన చర్యలు తీసుకోకపోతే ఇప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు తవ్విందా, లేకపోతే ఇక్కడ ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్నప్పుడు తవ్విందా? అప్పుడు తవ్వినయే కదా. అప్పటి నుంచి పోరాటం చేస్తున్నాను.
రైట్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.